హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. చూసారు కదండి వీడియోలో, ఈరోజు మన ఛానల్లో గోంగూర పచ్చడి అనమాట, ఎండు మిరపకాయలతో. సో ఇలాంటి రెసిపీస్ మనకైతే ఎక్కువగా విలేజెస్లో కనిపిస్తూ ఉంటాయండి. సో టేస్ట్ చాలా బాగుంటుందిగా విలేజ్ రుచితో. ఈరోజు మన ఛానల్లో గోంగూర పచ్చడి అనమాట, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చితే మీ ఇంట్లో కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. దానికోసం అయితే నేను ఒక కట్ట వరకు అయితే గోంగూర తీసేసుకొని గిల్లేసి వాష్ చేసుకొని జల్లబుట్టలోకి అయితే వేసేసుకోవాలి. ఇందులో నేను వీడియోలో చూపించినట్టుగా 150 గ్రామ్స్ వరకు అయితే నేను ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. సో ఘాటు తక్కువగా ఉంటే కొన్ని ఎక్కువ తీసుకోండి, ఎక్కువగా ఉంటే తక్కువ తీసుకోండి. సో అవి కాస్త కొద్దిగా ఆయిల్ వేసేసి కడాయిలో ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మరీ బ్లాక్గా చేసుకోవద్దు, వీడియోలో చూపించినట్టుగా వేయించుకోవాలి. అవి కాస్త వేరొక బౌల్లోకి తీసుకొని అదే కడాయిలో కొద్దిగా నూనె పోసుకోవాలి. పోసుకొని గోంగూర కూడా వేసేసి మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలన్నమాట. అంటే ఆయిల్లో మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఈ విధంగానైతే గోంగూర ఉడికించుకున్న తర్వాత ఫస్ట్ మనమైతే ఎండుమిరపకాయలు వేయించుకున్నాం కదా, అవి ఫస్ట్ అయితే మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, గోంగూర అయితే ఈ విధంగా ఆయిల్లో ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఫస్ట్ చేసుకుని ఇది చల్లారేలోపు మనమైతే మిక్సీ జార్లోకి ఎండుమిరపకాయలు తీసుకొని అందులోకి అయితే ఒక 10-15 వరకు అయితే వెల్లుల్లి, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా తీసేసుకుని ఎండుమిరపకాయలు అయితే మిక్సీ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా పౌడర్ అయితే చేసుకోవాలి. చేసుకొని ఈ పౌడర్ని వేరొక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి అదే జార్లో మనం వేయించి పెట్టుకున్నటువంటి గోంగూరను కూడా తీసేసుకొని మిక్సీ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత రెండు మిక్సింగ్ చేయాలన్నమాట. చిల్లీ పౌడర్, గోంగూర పేస్ట్ని మిక్సింగ్ చేసి బాగా కలుపుకొని ఒక మిక్సీ జార్, అంటే బాగా మిక్సీ జార్ అవసరం ఉండదు, రెండు మిక్సింగ్ చేసేసి ఈ ప్రాసెస్ మొత్తం అయిపోయిన తర్వాత మీకు పోపు కావాలనుకుంటే మళ్ళీ పోపు చేసుకోండి. నేను ఇక్కడైతే పోపు ఏం చేయలేదు. సో మీరు కావాలనుకుంటే చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా ఉంటేనే చాలా బాగుంటుంది. ఎందుకంటే రెండు ఎండుమిరపకాయలు గోంగూర ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇందులో నేనైతే పసుపు వేయలేదండి, కావాలనుకుంటే మీరు పసుపు కూడా వేసుకోవచ్చు. సో మళ్ళీ పసుపు వేయలేదు, అల్లం వేయలేదు, ధనియాల పొడి వేయలేదు అని అయితే అనొద్దు. సో ఈ విధంగా అయితే చేసి చూడండి. మిరియాలు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది.
ఈ విధంగా చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా గోంగూర పేస్ట్ కూడా అందులో వేసేసి ఒకసారి అయితే మిక్సీ తిప్పాలి. తిప్పుకొని రెండు పౌడరు గోంగూర పచ్చడి రెండు మిక్సింగ్ చేసుకొని ఒక అంటే మనం జార్లో కానీ దేంట్లో కానీ తీసేసుకుంటే మనకు కావాల్సినటువంటి గోంగూర పచ్చడి రెడీ అయిపోద్ది. సో ఇది అనమాట ఎమ్మి ఎమ్మి గోంగూర పచ్చడి. చూసారు కదా, నేను రైస్లో కూడా కలిపి చూపించాను, చాలా బాగుంటుంది. మిరియాలు వేసాం కాబట్టి దగ్గు జలుబు ఉన్న వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది అనమాట ఈరోజు మన ఛానల్లో రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా బాగుంటుంది. చూస్తే ఇలానే అనిపిస్తుంది కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ వస్తుందా లేదా అనేది మీకే తెలుస్తుంది. సో ఇది అనమాట మన ఛానల్లో recipe. Thank you all of you, keep watching. Please మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.